వస్తా ఉన్నాము. దానివల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. దోమల బెడద లేకుండా వాళ్ళకి కాలువలు పారుదల సరిగ్గా ఉండింది. దాన్ని చూసిన కొంతమంది రైతులు నా దగ్గరకు వచ్చి, అమ్మ మా కాలువల్లో సిల్ట్ తీపిచ్చండి, తగు సమయానికి మేము పంటలు వేసుకుంటాము, మాకు ఎప్పుడో వచ్చి ఫండ్స్ వచ్చి మీరు చేపించే లోపల మాకు అందులో ప్రత్యేకంగా విడవలూరు మండలం ఇప్పుడు పంటలు వేయలేదు కాబట్టి వాళ్ళకి అందరికన్నా నీళ్లు ఇక్కడికి దిగువ నీళ్లు ఎక్కువగా వస్తాయి కాబట్టి వాళ్ళ కోరిక మేరకు, రైతుల కోరిక మేరకు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. ఇది నాకు ఎంతో ఈ కోవూరు నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యేగా చేసిన దాంట్లో రైతులకి అత్యధిక భాగం ఉంది. వాళ్ళకి నాకు చేతనైంది సాయం చేయడానికి నేను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ కార్యక్రమాన్ని ఇక్కడ మొదలు పెడుతున్నాము. అన్న, మీకు అందరికీ ఇక్కడ ఎంతవరకు అయితే ఇప్పుడే చెప్పారు 2.5 కిలోమీటరు ఇక్కడ ఉందని, దాని తర్వాత 3.5 కిలోమీటర్ ఎక్స్టెన్షన్ ఉందని చెప్పి ఇదంతా చేయించుకో. ఎక్కడ కావాలన్నా రైతులకి ఎక్కడ ఈ సిల్ట్ తీయాలో ఆ కాలువలు ప్రత్యేకించి చూపించి మీరందరూ దగ్గరుండి చేపించుకోవచ్చు. మీరెవ్వరూ దీనికి ఒక రూపాయి ఖర్చు పెట్టబడలేదు, మొత్తం నేనే చూసుకుంటాను. కాబట్టి మీకు ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో ఆ విధంగా మీరందరూ దీని గురించి పని చేయించుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.